Hi, welcome to back my channel. Video skip చేయకుండా చూడండి. రైతులకు ఉపయోగపడేటువంటి స్ప్రేయర్ల గురించి ఇక్కడ మీకు చూపిస్తాను నేను. చూడండి, స్ప్రే నాజిల్స్ ట్రాక్టర్లతో కొట్టేటివి చూడండి ఒకసారి. ఇక్కడ గార్లదిన్నె పరీక్షా కేంద్రం దగ్గరకు వచ్చాను నేను, గార్లదిన్నె అనంతపురం డిస్టిక్. ఇక్కడ స్ప్రే పార్ట్స్ అనేటివి ఉన్నాయి. మనకు ఏమేమి స్ప్రే పార్ట్స్ ఉన్నాయంటే ఇక్కడ ట్రాక్టర్తో కొట్టేటివి చూడండి. ట్రాక్టర్ మిషన్ చూడండి ఇది. ఇక్కడ వీళ్ళు టెస్ట్ చేసిన తర్వాతనే ఈ యొక్క స్పేర్లు అనేటివి బయటికి వెళ్తాయంట. ఇది మన దక్షిణ కేంద్రంలో అంటే మన సౌత్ స్టేట్లలో మనకు ఉన్నటువంటి డిస్టిక్లో ఇది అనంతపురం డిస్టిక్. ఇక్కడ 4 మాత్రమే ఉంటే దాంట్లో మన అనంతపురం డిస్టిక్లో మన ఆంధ్రాలో ఒకటి ఇక్కడ పరీక్షా కేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, ట్రాక్టర్ మౌంటైన్ బూమ్ స్పేర్ అంట ఇది. అంటే ఇది తీయొచ్చు అనమాట ఈ విధంగా. దీన్ని స్పేర్ పార్ట్ అనేది బయటికి తీసేస్తే ఆల్రెడీ మనం చూస్తూనే ఉంటాము, మనం ఇప్పుడు ఆల్రెడీ చూస్తూనే ఉంటాము చాలా వరకు. కానీ నేను ప్రత్యేకంగా మళ్ళీ ఇక్కడ ఏమేమి చేస్తారని చూడడానికైనా వచ్చాను. ఇది ట్రాక్టర్ స్ప్రేయరే, ఇది కూడా ట్రాక్టర్ స్ప్రేయరే.
ఇవి రైతులకు చెప్పాలి నువ్వు పోయినాక సార్.
చూడండి, ఇది కూడా 4 లీటర్ ఓపెన్ స్ప్రే అని చెప్పేసి ఇది ఒక స్ప్రే. చూడండి చూడండి, ఇవన్నీ స్ప్రేయర్స్ అన్నమాట. ఇది మన చేతి పంపు, మనం చూసే ఉంటాం చేతి పంపు. ఇది మనం మనుషులు కొట్టేటువంటి పంపు అన్నమాట. ఇది ఓల్డ్ మోడల్ అది. ఇవన్నీ ఓల్డ్ మోడల్స్. చూడండి, ఇది ఒక స్ప్రే. చూడండి, ఇవన్నీ స్ప్రేస్ అన్నమాట. చూడండి, అంటే కాలుతో తొక్కేటువంటిది అనమాట ఇది. కాలుతో తొక్కి స్ప్రే చేసేటువంటిది ఫుట్ స్ప్రేయర్. అంటే ఇక్కడ కాలు పెట్టి తొక్కేటువంటి స్ప్రేయర్స్ అనమాట ఇవి. ఫుట్ స్ప్రేయర్స్ అంటే కాలు పెట్టి తొక్కొచ్చు. అంటే ఇక్కడ కాలు పెట్టి తొక్కేస్తే ఇక్కడ నాజిల్ అనేవి ఉంటాయి. ఆ నాజిల్ల ద్వారా మనం స్ప్రే అనేది పోతుంది. మామూలుగా చేతి పంపులు ఇవి. మళ్ళీ
అప్పుడే అన్నీ కొడుతుంది.
చూడండి, చేతి పంపులు అంటే మనం చేతితో కొట్టేటువంటి పంపులు, స్ప్రేయర్స్. ఏది ఏమైనప్పటికీ ఈరోజు నేను ఈ యొక్క క్షేత్రానికి వచ్చి స్ప్రే పార్ట్స్ అనేది చూడడము, వాటి గురించి తెలుసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఇస్తారు ప్రతి రైతుకు. ఎవరైనా సరే ఆధార్ కార్డు తీసుకొని పోతే స్టైఫండ్ కూడా ఇస్తారు. మనం ట్రైనింగ్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ వారం కోర్స్ ఉంటుంది, 2 వారాల కోర్స్ ఉంటుంది, 3 వారాల కోర్స్ ఉంటుంది. దాదాపు సంవత్సరం వరకు కూడా టెక్నికల్గా కోర్సెస్ ఉంటాయి, నేర్చుకోవచ్చు మనము. వ్యవసాయానికి సంబంధించి, ట్రాక్టర్లకు సంబంధించి కానీ, ఇక్కడ మిషనరీకి సంబంధించి మనం ఏదైనా నేర్చుకోవచ్చు. 8వ తరగతి పాస్ అయితే చాలు, లేదా 8వ తరగతి చదివి అక్కడ నుంచి డ్రాప్ అవుట్ అవ్వి వ్యవసాయం చేసుకునేటువంటి రైతులు కూడా ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ప్రతి రైతు ఖచ్చితంగా ఈ ట్రైనింగ్ అయితే తీసుకోండి, మనకు చాలా యూజ్ఫుల్ అనమాట ఇది. ఈ ట్రైనింగ్ తీసుకోవాలని కోరుతున్నాను. నేనైతే చూశాను, చాలా బాగుంది. ఇక్కడ మనకు ప్రతి ఒక్కరి నేర్పిస్తారు. ప్రతి రైతు ఇక్కడికి వచ్చి కనీసం ఒక వారం అయినా ట్రైనింగ్ తీసుకొని వెళ్ళండి, మనకు అన్ని అవగాహన వస్తాయి. కాబట్టి ఈ విధంగా అన్నీ తెలుసుకొని రైతు మంచి దిగుబడులు తీసుకోవాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.